అందరికీ జై శ్రీరామ్. చంద్రుడు ఆయా రాశులలో ఉన్నప్పుడు కలుగు గోచార ఫలములు. జన్మరాశిలో ఉన్నప్పుడు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము, సమాజంలో గౌరవము, సుఖనిద్ర, భోజన సౌఖ్యం. జన్మరాశి నుండి రెండవ స్థానంలో ఉన్నప్పుడు అనారోగ్యము, ధనవస్తు నష్టము, కార్యాలలో ప్రతికూలత, మానసిక బాధ, ఆహార సంబంధ సమస్యలు. జన్మరాశి నుండి మూడవ స్థానంలో ఉన్నప్పుడు స్త్రీ సౌఖ్యం, ధన వస్తు ఆభరణ లాభం, కార్యములందు విజయం. జన్మరాశి నుండి నాలుగవ స్థానంలో ఉన్నప్పుడు అలసత్వము, మరపు వలన సమస్యలు, బంధుమిత్ర వైరము, ఆందోళన, ప్రతి పనిలోనూ ప్రతికూలత. జన్మరాశి నుండి ఐదవ స్థానంలో ఉన్నప్పుడు మనశ్చింత, ధన నష్టం, మానసిక ఆందోళన, బలహీనత, భయము, వాత సంబంధ సమస్యలు. జన్మరాశి నుండి ఆరవ స్థానంలో ఉన్నప్పుడు పుణ్యము, కీర్తి, ఆరోగ్యము, ధనదాయము, స్త్రీ సౌఖ్యము, గృహమందు శుభకార్య నిర్వహణ, స్వస్థల నివాస ప్రాప్తి. జన్మరాశి నుండి ఏడవ స్థానములో ఉన్నప్పుడు అన్నింటా అభివృద్ధి, సకల కార్యసిద్ధి, స్త్రీ సుఖం, శారీరక సౌఖ్యం, మనోల్లాసం. జన్మరాశి నుండి ఎనిమిదవ స్థానములో ఉన్నప్పుడు అజీర్ణ బాధ, నరాల బలహీనత, ధననాశనము, నిద్రలేమి, అకారణ వైరం. జన్మరాశి నుండి తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు స్థానచలనం, కార్యరంగంలో ప్రతికూలత, శత్రువృద్ధి, బంధుమిత్ర పుత్ర విరోధము, కుటుంబ సమస్యలు. జన్మరాశి నుండి 10వ స్థానంలో ఉన్నప్పుడు చేపట్టిన ప్రతి పనిలో సానుకూలత, అభివృద్ధి, ఆరోగ్యం, శుభకార్య నిర్వహణ, సుఖ సంతోషాలు. జన్మరాశి నుండి 11వ స్థానంలో ఉన్నప్పుడు శుభవార్తా శ్రవణం, విందు భోజనం, కార్యసిద్ధి, ధనలాభం, సద్గోష్ఠి. జన్మరాశి నుండి 12వ స్థానంలో ఉన్నప్పుడు సంఘంలో అగౌరవం, శారీరక శ్రమ, అధిక వ్యయం, మనోవికలత్వం, శత్రువృద్ధి, కార్యనాశనం. అంగారకుడు వివిధ రాశులలో ఉన్నప్పుడు కలుగు గోచార ఫలముల గురించి మరి ఒక వీడియోలో తెలుసుకుందాం. అందరికీ జై శ్రీరామ్. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్లో వచ్చే మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.